హాయ్ దోస్తులు, welcome back to my channel. ఈరోజు అయితే మనకు అన్నీ చాలా యూస్ఫుల్ టిప్స్, స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూడండి. మీకైతే అన్నీ చాలా యూజ్ అవుతాయి. కిచెన్లో కానీ రెగ్యులర్గా మనము చేసుకునే పనులు అయితే చాలా ఈజీగా చేసుకోవచ్చు ఇలా చేస్తే కనుక. ఇంట్లో అయితే ఎప్పుడైనా బ్యాడ్ స్మెల్ వస్తూ ఉంటుంది, అంటే వర్షం పడ్డప్పుడు కానీ లేదంటే ఊరిలో వచ్చినప్పుడు కానీ రూమ్లో అయితే చాలా బ్యాడ్ స్మెల్ వస్తూ ఉంటుంది. అప్పుడు ఏం చేస్తారంటే ఇలాగా రెండు కర్పూరం బిళ్ళలు ఒక చిన్న ప్రమిదలో తీసుకొని కొద్దిగా అయితే దాల్చిన చెక్క లేదంటే లవంగాలని ఇలా పొడి చేసుకొని వేసుకొని దాన్ని అయితే కొద్దిగా వేడి చేసి స్టవ్ మీద ఆ పొగ వస్తూ ఉంటుంది. ఆ పొగ వచ్చినప్పుడు ఆ రూమ్లో అయితే పెట్టేసుకుంటే కనుక బెడ్రూమ్లో కానీ హాల్లో కానీ పెట్టేసుకుంటే చాలా మంచి వాసన వస్తుంది. రూమ్ అంతా కూడా రూమ్ ఫ్రెష్నర్ అవసరం లేకుండానే చాలా మంచి వాసన వస్తుంది. ట్రై చేసి చూడండి, డెఫినెట్గా వర్కౌట్ అవుతుంది. టిప్ నచ్చితే కనుక లైక్ చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అయితే ఎండుమిరపకాయలు తీసుకున్నప్పుడైతే మనం ఏ డబ్బాలో పెట్టినా కూడా అవి బూజు పట్టిపోతూ ఉంటాయి. అలా కాకుండా అంటే తీసుకొచ్చిన వెంటనే వాటిని అయితే ఒక టూ త్రీ సెకండ్స్ ఇలా వేడి చేసేసుకొని, అంటే పెనంలో వేసి కానీ గిన్నెలో కానీ వేడి చేసుకొని ఆ తర్వాత కవర్లో కానీ డబ్బాలో అయితే వేయకూడదు, ఎందుకంటే గాలి లేకుంటే అవి అయితే బూజు పట్టిపోతాయి. కవర్లో వేసి గాలి తలగే చోట అయితే పెట్టుకుంటే ఎక్కువ రోజులు అయితే ఫ్రెష్గా ఉంటాయి. ఇంకా నెక్స్ట్ టిప్ అయితే మనం ఎటైనా జర్నీలకు వెళ్ళినప్పుడు అయితే పిల్లలతో వెళ్తే కనుక వాళ్ళు వాష్రూమ్స్ అది అంటారు, హ్యాండ్ వాష్ లేదు, మనకి ఇబ్బంది అవుతూ ఉంటుంది లాంగ్ జర్నీస్ చేసేటప్పుడు. ఇలా అయితే ట్రై చేసి చూడండి, చాలా బాగా వర్కౌట్ అవుతుంది. హ్యాండ్ వాష్లు అవి అయితే హ్యాండ్ బ్యాగ్లో వేసుకొని వెళ్ళలేము కదా, అవన్నీ లీక్ అయిపోతూ ఉంటాయి. అలా కాకుండా మన దగ్గర అయితే ఇలాంటి బాక్సులు ఉంటాయి కదా, కమ్మలకు కానీ చైన్లకు కానీ వస్తూ ఉంటాయి. ఈ సోప్ తీసుకొని మనము బాడీ సోప్ కానీ లేదంటే ఇట్లా బట్టల బట్టలకు పెట్టుకునే సోప్ కానీ తీసుకొని ఇలాగైతే మనము కొబ్బరి తురిమేది ఉంటుంది కదా, దానికైతే తురిమేసుకొని ఇలా బాక్స్లో పెట్టేసుకొని హ్యాండ్ బ్యాగ్లో వేసేసుకుంటే ఇదైతే లీక్ అవ్వదు. ప్లస్ మనకి చాలా యూజ్ అవుతుంది జర్నీస్ టైంలో. పిల్లలతో వెళ్తే డెఫినెట్గా వాష్రూమ్స్ అవి ఇబ్బంది పెడుతూ ఉంటారు, మనకి హ్యాండ్ వాష్ అయితే ఈజీగా అయిపోతుంది. టిప్ నచ్చితే ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అయితే పిల్లలతో పిల్లలు కానీ మన హస్బెండ్ ఆఫీస్కి వెళ్ళేటప్పుడు కానీ ఇట్లా సాక్స్లు అవి అయితే అక్కడ ఇక్కడ పడేసిపోతూ ఉంటారు, అవి అయితే మొత్తం క్లమ్జీ క్లమ్జీగా అయిపోతూ ఉంటాయి ఇంట్లో. సో అలా కాకుండా అన్నీ ఒక దగ్గర ఉండాలి, నీట్గా ఉండాలి అనుకుంటే కనుక ఈ రకంగా అయితే మడత పెట్టేసి ఇలా లోపలికి అనేసి మనం ఇట్లా బాక్సులు వస్తూ ఉంటాయి మనకి, డెలివరీ వచ్చినవి ఏమైనా బాక్సులు కానీ లేదంటే ఫోన్ బాక్సులు కానీ ఉంటూనే ఉంటాయి. అలాంటి బాక్సులలో అయితే ఇలా మడిచేసుకొని ఒక దగ్గర పెట్టేసుకుంటే క్లమ్జీ క్లమ్జీగా కాకుండా చాలా నీట్గా కనబడతాయి. ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగా వర్కౌట్ అవుతుంది. ఈ డబ్బాలు అయితే అందరి ఇళ్ళలో ఉంటూనే ఉంటాయి, ఏవైనా డెలివరీస్ అవి వచ్చినప్పుడు ఏమైనా ఆర్డర్ పెట్టుకున్నప్పుడు వస్తూ ఉంటాయి. ఫోన్కి వచ్చే డబ్బులు కూడా చాలా బాగా యూజ్ అవుతాయి. ట్రై చేసి చూడండి. టిప్ నచ్చితే కనుక లైక్ చేయండి. ఇంకా ఫస్ట్ టైం ఎవరైతే మన ఛానల్ చూస్తున్నారో ఒకసారి వీడియోస్ అన్ని వాచ్ చేయండి. మీకు నచ్చితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అయితే ఒకటి కాటన్ కాటన్ క్లాత్ తీసుకొని ఒక కర్చిప్ కానీ లేదంటే ఏదైనా వాడని క్లాత్ తీసుకొని అందులో అయితే ఒక రెండు ఎండుమిరపకాయలు రెండు మిరియాలు వేసేసి ఆ మూటని ఇట్లా రబ్బర్ బ్యాండ్ లాగా కట్టేసుకొని లేదంటే దారం కట్టేసి బియ్యం అయితే బియ్యంలో పెట్టేసుకుంటే బియ్యంలో అయితే నల్ల పురుగులు వస్తూ ఉంటాయి, ఆ పురుగులు అయితే రావు.
ఎక్కువ రోజులు అయితే స్టోర్ ఉంటాయి. ఇంకా నెక్స్ట్ టిప్ వచ్చేసి మనం పూజ కోసం వాడే నూనె పోసిన ప్రతిసారి బాటిల్ కంటుకొని అంతా కింద పడిపోతూ ఉంటుంది, లేదంటే బాటిల్ పెట్టిన చోట అన్నీ ఆయిల్ మరకలు అయిపోతూ ఉంటాయి. అలా కాకుండా ఉండాలంటే ఒక వాడని కర్చీఫ్ కానీ లేదంటే టిష్యూ పేపర్ ఉంటే టిష్యూ పేపర్ కానీ ఇలా బాటిల్ చుట్టూ పెట్టేసి రబ్బర్ బ్యాండ్ అయితే వేసేస్తే కనుక ఆయిల్ మరకలు అనేవి కింది వరకు రావు. ప్లస్ మనం ఆయిల్ పోసిన ప్రతిసారి కూడా చేయి కూడా దీంతో వాష్ తుడిచేసుకో. మనము పిండి కానీ రవ్వ కానీ స్టోర్ చేసుకునే డబ్బాలలో అయితే పిండి ఎమ్మటే పురుగు వస్తూ ఉంటుంది. ఇలా రాకుండా ఉండాలంటే ఒక పాత బట్ట తీసుకొని అందులో అయితే రాక్ సాల్ట్ కానీ లేదంటే మనం రోజు కూరలో వేసుకునే సాల్ట్ కానీ వేసేసి ముడి కట్టేసి ఇలా డబ్బాలో పెట్టేస్తే పురుగు రాకుండా ఉంటుంది. నెక్స్ట్ టిప్ అయితే పప్పులు స్టోర్ చేసుకునే డబ్బాలలో అవి పురుగు పట్టకుండా ముక్క వాసన రాకుండా ఉండాలంటే ఒక రెండు ఎండుమిరపకాయలను అయితే ఇలా లోపలికి పెట్టేసి స్టోర్ చేయండి. అవి ఎక్కువ కాలం అయితే ఫ్రెష్గా ఉంటాయి, వాసన రాకుండా ఉంటాయి. ఇంకా నెక్స్ట్ టిప్ వచ్చేసి మిక్సీ ఎవరైతే రోజు యూస్ చేస్తూ ఉంటారో ఆ బ్లేడ్స్ అయితే అవి మొద్దుబారిపోయినట్టుగా అయిపోతూ ఉంటాయి, త్వరగా మెదగనే మెదగది. అలాంటప్పుడు ఏం చేస్తారంటే అందులో కొద్దిగా రాక్ సాల్ట్ వేసి ఒక రెండు మూడు సార్లు మిక్సీని అయితే తిప్పేయండి. ఆ బ్లేడ్స్ అనేవి షార్ప్ అయిపోతాయి, మళ్ళీ కొత్త వాటిలాగా అవుతాయి. టిప్ అయితే డెఫినెట్గా వర్కౌట్ అవుతుంది. ఎవరైతే రోజు మిక్సీ వాడతారో వాళ్ళకి చాలా బాగా యూజ్ అవుతుంది. ట్రై చేసి చూడండి. టిప్ నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి. ఫస్ట్ టైం ఎవరైతే ఛానల్ వాచ్ చేస్తున్నారో ప్లీజ్ వీడియోస్ అన్నీ వాచ్ చేయండి. మీకు నచ్చితే కనుక షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ టిప్ వచ్చేసి అన్నం ఒక్కొక్కసారి కుక్కర్లో వేసినప్పుడు మాడిపోతూ ఉంటుంది, అడుగంతా కూడా మాడిపోయి అన్నం అంతా కూడా పైదాకా మాడు వాసన వస్తూ ఉంటుంది. ఆ మాడు వాసన అంతా కూడా పోవాలంటే ఒక ఉల్లిగడ్డను అయితే ఇలా పొట్టు తీసి నాలుగు ముక్కలుగా చేసుకొని అన్నంలో ఇలా పెట్టేసి ఒక పది నిమిషాలు మూత పెట్టేసి ఉంచండి. ఉల్లిగడ్డలు అయితే ఆ మాడు వాసన అంతా కూడా పీల్ చేసుకుంటాయి. అడుగు అన్నం మాత్రం యూస్ చేయకండి, పైన అన్నం మాత్రం వాసన రాకుండా ఉంటుంది. డెఫినెట్గా అయితే వర్కౌట్ అవుతుంది. ట్రై చేసి చూడండి. టిప్ నచ్చితే కనుక లైక్ చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అయితే మనము ఇడ్లీ పిండి కానీ దోశ పిండి కానీ పట్టుకున్నప్పుడు అవి పట్టుకున్న రోజే అందులో అయితే ఒక రెండు తమలపాకులను అయితే ఇలా కడుక్కొని నీట్గా పెట్టేసుకుంటే కనుక అవి అయితే పుల్లటి వాసన రాకుండా ఉంటాయి. ఎక్కువ రోజులు అయితే ఫ్రిడ్జ్లో పెట్టుకున్నా కూడా ఫ్రెష్గానే ఉంటాయి. ట్రై చేసి చూడండి. పట్టిన రోజే వేయాలి తమలపాకుని. ఇలా తిరగలు పెట్టేస్తే, ఉల్టా పెట్టేస్తే కనుక డెఫినెట్గా వర్కౌట్ అవుతుంది, పిండి అయితే పులియకుండా ఉంటుంది. నెక్స్ట్ టిప్ వచ్చేసి పిల్లలు ఉన్న ఇంట్లో అయితే ఈ టిప్ అయితే డెఫినెట్గా వర్కౌట్ అవుతుంది. గోడల మీద అయితే అంత హోంవర్క్ అంతా రాసిస్తూ ఉంటారు బుక్లో రాయకుండా. సో అలాంటప్పుడు ఏం చేస్తారంటే ఆ మరకలన్నీ పోవాలంటే కనుక కోల్గేట్ పేస్ట్ని అయితే ఫస్ట్ ఆ లైన్స్ మీద కానీ ఆ పెన్ను గీతల మీద అంతా అప్లై చేసేసి ఆ తర్వాత ఒక వాడని బ్రష్ తీసుకొని ఇలా తడిలో ముంచుతా ఇలా రబ్ చేస్తూ ఉన్నారంటే ఆ పెన్ గీతలు అన్నీ కూడా ఈజీగా పోతాయి, పెయింట్ మాత్రం పోదు. ట్రై చేసి చూడండి. అలా రబ్ చేసిన తర్వాత మాత్రం ఒక తడి బట్టం పెట్టి మాత్రం మొత్తం వైప్ చేసేయండి, మరకలన్నీ కూడా ఈజీగా పోతాయి. టిప్ అయితే వర్కౌట్ అవుతుంది. ట్రై చేసి చూడండి. నచ్చితే కనుక లైక్ చేయండి.
ఇంకా నెక్స్ట్ టిప్ వచ్చేసి ఒక మూడు నాలుగు తమలపాకులను అయితే తీసుకొని నీట్గా కడిగేసి వాటిని అయితే రోట్లో వేసి మెత్తగా దంచేసుకున్నాక ఆ పేస్ట్కి అయితే ఒక్క స్పూను కొబ్బరి నూనె, రెండు స్పూన్ల నువ్వుల నూనె బాగా కలిపేసుకొని ఆ పేస్ట్ని అయితే మనము వైట్ హెయిర్ ఎవరికైతే ఉందో వాళ్ళు అయితే weekly two three times apply చేసుకుంటూ ఉంటే కనుక తెల్ల జుట్టు అనేది మొత్తం నల్లగా మారిపోతూ ఉంటుంది. ఇది రెగ్యులర్గా చేస్తూ ఉండాలి ఈ ప్రాసెస్ అయితే. ఒకటి రెండు సార్లకైతే మీకు రిజల్ట్ రాదు. టూ త్రీ టైమ్స్ వీక్లీ చేస్తూ ఉండండి. ఇలా మొత్తం హెయిర్ అంతా అప్లై చేసుకొని స్కాల్ప్కి అంతా అప్లై చేసుకొని ఆ తర్వాత మీరు ఒక ఫిఫ్టీన్ ట్వంటీ మినిట్స్ తర్వాత మైల్డ్ షాంపూతో హెడ్ బాత్ చేసుకుంటే మీకైతే వైట్ హెయిర్ అనేది టోటల్గా బ్లాక్గా మారిపోతూ ఉంటుంది. టిప్ అయితే వర్కౌట్ అవుతుంది. ట్రై చేసి చూడండి. నచ్చితే కనుక లైక్ చేయండి. వైట్ హెయిర్ ఉన్న మీ ఫ్రెండ్స్కి అయితే అందరికీ షేర్ చేసేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ వచ్చేసి పెన్ మార్కలు పోవటానికి అయితే ఇంతకుముందు ఒక టిప్ చూసాము, ఇప్పుడు ఇంకొక టిప్ చూద్దాము. ఒక బౌల్లో అయితే కొద్దిగా బేకింగ్ సోడా, అందులో అయితే ఒక హాఫ్ లెమన్ పిండేసి మొత్తం ఇలా పేస్ట్ లాగా చేసి ఆ పేస్ట్ని అయితే ఎక్కడైతే గోడల మీద కానీ పెయింట్ వేసిన గోడలైనా కూడా బాగా వర్కౌట్ అవుతుంది. నిమ్మకాయ పిండేసి ఆ పేస్ట్ని అయితే ఎక్కడైతే మరకలు ఉన్నాయో పెన్ మరకలు అక్కడైతే అప్లై చేసేసి వాడని బ్రష్తోని అయితే ఇలా రబ్ చేస్తూ ఉంటే కనుక పెన్ మరకలు అనేవి ఈజీగా పోతాయి. ట్రై చేసి చూడండి. పెయింట్ కానీ మీ సున్నం కానీ ఏది పోదు, పెన్ మరకలు మాత్రమే పోతాయి. డెఫినెట్గా వర్కౌట్ అవుతుంది. నేనైతే మరకలన్నీ కూడా ఇలాగనే క్లీన్ చేసుకున్నాను. ట్రై చేసి చూడండి. టిప్ నచ్చితే కనుక లైక్ చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ వచ్చేసి మన మంగు మచ్చలు ఈ మధ్యన అయితే అందరికీ రే చాలా కామన్ అయిపోయింది. మంగు మచ్చలు అనేవి ముఖం మీద చాలా ఇబ్బంది పెడుతూ ఉంటాయి. ఏం పెట్టినా కూడా ఆ మంగు మచ్చలు అనేవి పోవు. అలాంటప్పుడు ఏం చేస్తారంటే ఒక జాజికాయనైతే తీసుకోండి. మనము బగారాన్నంలో ఇలాగ వాడుతూ ఉంటాము. ఆ జాజికాయనైతే తీసుకొని ఇలా గరుకు నేల మీద కానీ లేదంటే మీకు గరుకు రోలు ఉన్నా కూడా చిన్నది ఆ రోతి మీద కానీ కొద్దిగా పాలు వేసి దాని మీద అయితే ఇలా రంగరిస్తూ ఉంటే ఇలా రుద్దుతూ ఉంటే కనుక ఆ పేస్ట్ అనేది వస్తూ ఉంటుంది. ఆ పేస్ట్ని అయితే మీరు వీక్లీ టూ త్రీ టైమ్స్ అయితే మార్నింగ్ ఈవినింగ్ ఆ మంగు మచ్చల మీద అయితే పెట్టండి. అదంతా కూడా మంగు మచ్చలు అయితే రెగ్యులర్గా తగ్గిపోతూ ఉంటాయి. వస్తూ వస్తూ మీరు రాస్తూ ఉంటే అలాగనే తగ్గిపోతూ ఉంటాయి. సో టిప్ అయితే వర్కౌట్ అవుతుంది. ట్రై చేసి చూడండి.